హాయ్ అండి అందరికీ. కొన్ని ఇక్కడ కేజీ చేపలను అయితే తీసుకున్నానండి. కేజీ చేపలు తీసుకొని నీట్గా కూడా క్లీన్ చేసుకుని అయితే పెట్టుకోవాలండి. నేనైతే చేపల్లో ఉప్పేసి బాగా అయితే క్లీన్ చేసుకుని పెట్టుకున్నానండి. మనం తీసుకున్నటువంటి చేపల్లోకి అయితే ముందుగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం కదండి. ఇందులోకి అయితే ఒక స్పూన్ మనకి ఎంత సాల్ట్ సరిపోద్ది అంత సాల్ట్ని అయితే వేసుకోవాలండి. వేసుకున్నాక అదే స్పూన్తో మరొక స్పూన్ పసుపును కూడా వేసుకోవాలండి. వేసుకున్నాక అదే స్పూన్తో మరొక స్పూన్ కారాన్ని కూడా వేసుకోవాలండి. కారాన్ని, పసుపుని, ఉప్పుని కూడా బాగా పట్టేలా అయితే వేసుకోవాలండి. తర్వాత అదే స్పూన్తో ఒక స్పూన్ ఆఫ్ గరం మసాలా కూడా వేసుకో చిన్న స్పూన్తో మిరియాల పౌడర్ని కూడా వేసుకోవాలండి. మిరియాల పౌడర్ని, ఉప్పుని, పసుపుని, కారాన్ని, గరం మసాలాని కూడా మొత్తం కూడా చేపలకు పట్టేలా అయితే ఇలాగ స్మాష్ చేస్తూ అయితే బాగా కలుపుకోవాలండి. మనం ఇలా స్మాష్ చేస్తూ బాగా కలుపుకున్నట్లయితే ముక్కలకి బాగా కూడా మసాలా, ఉప్పు, కారం అన్నీ కూడా చాలా బాగా పడతాయండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మీరు మిక్స్ చేసుకోవాలి. మిక్సీ గిన్నె అయితే తీసుకోవాలండి. మిక్సీ గిన్నెలోకి అయితే ఒక పది పొట్టు వలిచినటువంటి ఎల్లుల్లిపాయ గుడ్లను అయితే వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ గుడ్లు వేసినాక అదే మిక్సీ గిన్నెలోకి అయితే చిన్నగా కట్ చేసుకున్నటువంటి అల్లం ముక్కలను కూడా వేసుకోవాలండి. అల్లం ముక్కలు వేసుకున్నాక ఈ రెండు పచ్చిమిరపకాయలను నీట్గా కట్ చేసుకుని అయితే అందులో వేసుకోవాలండి. వేసుకున్నాక మనకు కారం సరిపోయిన పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ రెండు పచ్చిమిరపకాయలు వేసాను, చిన్న పాప తినలేదని. అలాగే మిరియాలని, యాలకులను కూడా ఒకటి వేసుకోవాలండి. అలాగే జీలకర్రని వేసుకోవాలి. నాకు ఈ ప్లేస్లో అయితే ధనియాలు లేకపోయాయి, అందుకు ధనియాల ప్లేస్లో అయితే నేను ధనియాల పౌడర్ని అయితే వేసుకున్నానండి. అలానే ఒక ఉల్లిపాయనైతే ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయలు తాడు ఒక మూడో వంతు ఉల్లిపాయనైతే వేసుకోవాలండి. చిన్న ముక్కలా కట్ చేసుకుని ముక్కనైతే వేసుకోవాలి. అలానే కొత్తిమీరను కూడా వేసుకోవాలండి. వేసుకుని దాంతో కూడా పేస్ట్లా చేసుకోవాలి. చేసుకున్న పేస్ట్ని అయితే చేపలలో వేసి అయితే బాగా వీటికైతే మసాలా పట్టేలా అయితే కలుపుకోవాలి. ఈ మసాలాను అంతా కూడా ఇందులో వేసుకుని అయితే బాగా కలిపి మసాలా అంతా కూడా చేపలకు పట్టేలా అయితే మనం మిక్స్ చేస్తూ కూడా కలుపుకోవాలండి. లేదంటే మసాలా విడివిడిగా ఉండిపోయినట్లయితే మనం ముక్కని నూనెలో వేసేటప్పుడు అంతా కూడా మాడిపోతుంది. అందుకు నీట్గా కూడా మసాలా అంతా పట్టేలా అయితే మనం స్మాష్ చేస్తే అయితే బాగా కలుపుకోవాలి. ఇదిగోండి నేనైతే మొత్తాన్ని మసాలాను కూడా పట్టేలా అయితే పూర్తిగా కలుపుకున్నాను. కలుపుకున్నాక మనకు పులుపు సరిపోయిన నిమ్మకాయనైతే వేసుకోవాలండి. నేను ఒక నిమ్మకాయ అయితే నాకు సరిపోద్ది, ఒకటి వేసుకున్నాను. మీకు ఇంకా పులుపు కావాలంటే రెండు నిమ్మకాయలు వేసుకోవచ్చు. నిమ్మకాయ వేసాక నిమ్మకాయ పులుపును కూడా బాగా ముక్కలు పట్టేలా మిక్స్ చేసుకున్నాక కడాయి అయితే పెట్టుకుని కడాయిలో మనకి డీప్ ఫ్రైకి సరిపోయినంత నూనె వేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపోయినంత నూనె వేసుకుని బాగా ఆయిల్ వేడయ్యాక నేను చేపల ముక్కలను అయితే వేసుకోవాలండి. నా ఆయిల్ అయితే బాగా ఇంక వేడయ్యింది చూసారు కదండి. బాగా వేడయ్యాక నేను వన్ బై వన్ చేపలను అయితే వేసుకున్నానండి. మనం వేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టినా వేసుకున్న వెంటనే లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి, లేదంటే మొత్తం కూడా మాడిపోతుంది. వన్ బై వన్ అయితే నేను ఇలా తీసుకుని అయితే వేసుకున్నానండి. ఇలా వేసుకున్నాక మనము చేపల్ని సిమ్లో పెట్టుకుంటూ మనం వేపుకున్నట్లయితే చేపలు నల్లగా అవ్వకుండా ఇలా గోల్డెన్ కలర్లోకి అయితే వస్తాయండి. చూడండి చాలా చక్కగా వేగుతున్నాయి. ఇంకా ఇలా వేగాక అయితే మనం తీసుకొని సర్వ్ చేసుకోవడం అనండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఈ విధంగా చేసినట్లయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు చేపలతో ఎలా వండితే ఇష్టం అనేది అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.